పుష్ప సినిమా తరహాలో పనసపళ్ల మధ్యన గంజాయి తరలిస్తున్న ముఠాను మేడ్చల్ జిల్లా షామీర్పేట్ పోలీసులు పట్టుకున్నారు. ఆంధ్రప్రదేశ్లోని రాజమహేంద్రవరం నుంచి కరీంనగర్ వైపు వెళుతున్న వాహనంలో గంజాయి తరలిస్తున్నారన్న విశ్వసనీయ సమాచారంతో పోలీసులు తనిఖీలు చేపట్టారు. ఓ బొలెరో వాహనంలో పనసపళ్ల మధ్య గంజాయి తరలిస్తుండగా పట్టుకున్నారు. ముగ్గురిని అరెస్టు చేసిన పోలీసులు మరొకరు పరారీలో ఉన్నట్టు తెలిపారు. వారిలో ఇద్దరు పాత నేరస్తులు ఉన్నట్టు వెల్లడించారు. పట్టుబడిన సరకు విలువ ఎనిమిది లక్షల వరకు ఉంటుందన్న మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి నిందితులను రిమాండ్కి పంపినట్టు చెప్పారు.
ముప్పై మూడు కేజీల ఎండు గంజాయిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. గేదెల సతీష్, ఇతను ఏలూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. కోరాడ సాయి కుమార్, గన్నవరం, కృష్ణా డిస్టిక్. బండారు శివకుమార్, కే కోటపాడు, విశాఖపట్నం. వీళ్ళు ముగ్గురు ఒక పనస పండ్ల మధ్యలో ఈ యొక్క గంజాయి ప్యాకెట్స్ పెట్టుకొని పథకం ప్రకారం రాజమండ్రి నుంచి తీసుకొచ్చి అమ్మాలనేటువంటి ప్రయత్నంతో వీళ్ళు తీసుకురావడం జరిగింది. అందులో పనస పండ్ల మధ్యలో ఈ ప్యాకెట్స్ పెట్టడము, అదేవిధంగా ముందు పోలీస్ చెకింగ్ ఉందా, చెక్ పోస్ట్ ఉన్నాయా, పోలీస్ అలర్ట్నెస్ గమనించడం కోసం అని చెప్పేసి ముందు ఒక ఒక కార్ని ముందు పైలట్ పెట్టుకొని చేసుకుంటూ వస్తున్నారు.